అందరికీ నమస్కారం ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నందు ఇన్ఛార్జ్ తుమ్మలపాటి రమేష్ అన్న గారి ఆదేశాల మేరకు ఈ రోజు నిన్న రిలీజ్ అయినటువంటి రాజధాని ఫైల్స్ అనే సినిమాని అడ్డుకోవడం చాలా దుర్మార్గ చర్య అని చెప్పి మేము తెలియజేస్తున్నాము అయ్యా జగన్మోహన్ రెడ్డి నువ్వు గతంలో రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలోనూ యాత్ర సినిమాని రిలీజ్ చేసినప్పుడు అప్పుడు బుద్ధి తెలుగుదేశం పార్టీని సినిమాని మేము అడ్డుకోవడం లేదు ఈ రోజు మళ్లీ నువ్వు యాత్ర సినిమా రెండు తీసి నీ గురించి గొప్పలు చెప్పుకుంటా ఈ ఐదు సంవత్సరాల్లో నువ్వు ఏం సాధించావు అని చెప్పి అన్ని గొప్పలు చెప్పి ఈ పొద్దు వాలంటీర్లను ముందర పెట్టుకొని నా అధికారులు ముందర పెట్టుకొని నీ సినిమా చూడాలని చెప్పి ప్రజలను మబ్బి అనేది నువ్వు అదే విధంగా మేము చెప్తానేది ఒకటే ఈ రాజధాని ఫైల్స్ అనే సినిమా రాష్ట్రం కోసం తీసిన సినిమా ముప్పై నాలుగు వేల మంది రైతుల గురించి ఈ సినిమాను తీసినాడు ఆ డైరెక్టర్ ఆ సినిమాని ప్రజల్లోకి తీసుకొని వచ్చిన దానికి ఆయన కృతజ్ఞతలు తెలపాలని చెప్పి మేము చెప్తే నువ్వు ఆ సినిమాను అడ్డుకొని నీ నిరంకుశ నువ్వు ఇబ్బంది తెలియజెప్తాన్నావు అదే విధంగా ఇంతకు ముందు కూడా మూడు రాజధానులకు నువ్వు మూడు రాజధానులు కావాలా మూడు మూడు ప్రాంతాలు అభివృద్ధి చెందాలని చెప్పి ఇంతవరకు ఒక ప్రాంతాన్ని కూడా నువ్వు అభివృద్ధి చేసి అయితే లేదు అదేవిధంగా గతంలో రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాజధాని అమరావతిని ప్రకటించిన బుద్ధు ఆ పొద్దు నువ్వు అదే శాసనసభలో నువ్వు రాజధానికి నేను అమరావతికి మద్దతు పలుకుని చెప్పిన నువ్వు ఈ రోజు ఈ మూడు రాజధానులనే అంశంతో ఈ పొద్దు అమరావతిలో నువ్వు కట్టనియకుండా పోవడము ఒక ఇటుక కూడా ఇది చేయకుండా పోవడము దుర్మార్గం కాదని చెప్పి నీకు తెలియజేస్తున్నాము ఇదే కాకుండా పోతే రాష్ట్రంలో అన్ని సమస్యలు ఈ నువ్వు ముఖ్యమంత్రి అయినాకనే వచ్చినాయని చెప్పి తెలియజేస్తున్నాము ఇంకా రాబో రోజుల్లో కూడా ఇంకా నీకు అబ్బా అంటే ఒక నెల రోజులే టైం ఉండేది ఈ నెల రోజుల తర్వాత తర్వాత ప్రజలే నిన్ను తరిమి తరిమి కొడతారని చెప్పి తెలియజేస్తున్నాము జై తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు జై లోకేష్ బాబు